VIRAT MEDIA channel కి స్వాగతం.
మాకెందుకు మాది కాదు
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
లేకున్నది కొంత సమాజం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి బోండా ఉమేశ్వరరావు గారి నాయకత్వం.
vijayawadacentral నియోజకవర్గంలో అరవై మూడో డివిజన్లో మా ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి బెజ్జం జైపాల్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆ మహానుభావుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. చాలా సంతోషం. దానికి స్థానిక కార్పొరేటర్ మా సోదరి తిరుపతమ్మ కానీ, డివిజన్ నాయకులు కానీ అందరూ కూడా సహకరించినటువంటి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని, అంబేద్కర్ ఇజాన్ని వాడవాడలా తెలియజేయాల్సినటువంటి బాధ్యత, భావితరాలకి తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఏ బడుగు బలహీన ఎస్సీ మైనార్టీ వర్గాల, దళిత వర్గాల కోసం ఆ మహానుభావుడు అహర్నిశలు పనిచేశాడో, ఈ భారతదేశంలో సమానత్వం కానీ, ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కానీ నూట నలభై కోట్ల భారత ప్రజల కోసం ఆ మహానుభావుడు రచించినటువంటి రాజ్యాంగం ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థగా భారతదేశం ముందుకెళ్తుందంటే ఆ మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి మరవలేమని, ఈ భారత జాతి ఆ మహానుభావుడికి ఎప్పుడు రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అంబేద్కరిజాన్ని ఆచరిస్తూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పేదరికం లేని సమాజం చూస్తమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం అహర్నిశలు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ముందుకెళ్తా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఆ మహానుభావుడు అంబేద్కర్ గారు కానీ, అలాగే బాబు జగజ్జీవన్ రావు కానీ ఏ పేద వర్గాల కోసం, ఎస్సీ వర్గాల కోసం, దళిత వర్గాల కోసం కలలు కన్నారో ఆ కలలు నెరవేర్చే విధంగా ముందుకెళ్తాం. ప్రజాస్వామ్యంలో మరి పేదరికం లేని సమాజం చూస్తమే లక్ష్యంగా ముఖ్యంగా ఎస్సీ, మైనార్టీ, బీసీ వర్గాల కోసం అహర్నిశలు వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడి విగ్రహాలు ప్రతి చోట్ల పెట్టాలి. ప్రతి చోట్ల ఆ మహానుభావుడిని చూడంగానే ఆయన ఆశయాల్ని గుర్తు తెచ్చుకొని దాన్ని భవిష్యత్తులో ముందుకెళ్లే విధంగా రాబోయే తరాలకు చెప్పే విధంగా అందరూ కూడా పనిచేయాలని తెలిసి తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడికి తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరొకసారి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటారు.
భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణని నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ప్రభుత్వ విప్పు vijayawadacentral శాసనసభ్యులు బోండా ఉమేశ్వర్ గారి సహకారంతో, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న టీడీపీ నాయకులందరి సహాయ సహకారాలతో ఈ రోజున రాజీవ్ నగర్ లో ఆ మహనీయుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఆ మహనీయుడి ఆశయ సాధన కోసం ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నిత్యం ఆయన మననం చేసుకుంటూ ఆ మహనీయుని అడుగుజాడల్లో నడుస్తూ సమాజంలో ముందుకెళ్లాలని, అదేవిధంగా అట్టడుగు వర్గాల నుంచి చదువుకొని ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొంది ఈ రోజున ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ఆ మహనీయుడి జన్మదినోత్సవాన్ని ప్రకటించడం భారతీయులందరికీ కూడా మనందరం గర్వించాల్సిన విషయమని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ మహనీయుడి అడుగుజాడల్లో చదువుకుంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది మీ అందరికీ తెలియజేయటానికి కోసం, అదేవిధంగా ఆ మహనీయుడి విగ్రహాన్ని చూసినప్పుడల్లా చదువు యొక్క గొప్పతనం తెలిసిద్దని, దాన్ని నుంచి స్ఫూర్తి పొంది విద్యార్థి దశ నుంచే సమాజం పట్ల సొసైటీకి ఏ విధంగా ఉపయోగపడాలి అనే అంశం ద్వారా ఎలా ముందుకెళ్ళాలని.
నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రాజీవ్ నగర్ లో సోదరుడు బెజ్జం జైపాల్ ఆధ్వర్యంలో, మరి జైపాలు వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున మరి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించి, అలాగే ఒక వెయ్యి మంది పేదలకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా మరి జైపాల్ని వాళ్ళ టీంని అభినందిస్తూ, రాజ్యాంగ నిర్మాత, మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మరి అంబేద్కర్ గారికి భారతదేశం మొత్తం కూడా, భారతదేశం యావత్తు కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ, మరి ఈరోజు మనం నడుచుకుంటున్నామంటే, స్వేచ్ఛ స్వతంత్రాలతో ముందుకు వెళ్తున్నామంటే మరి రాజ్యాంగం స్ఫూర్తితోనే, మరి రాజ్యాంగం వల్లనే మనం అందరం కూడా స్వేచ్ఛగా సమానత్వంతో, సౌభ్రాతృత్వంతో మనం అందరం కూడా కలిసిమెలిసి సోదరులాగా ఉంటున్నాము అంటే అది అది అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం. మరి ఈరోజు విగ్రహావిష్కరణలో నన్ను కూడా పిలిచినందుకు నాకు కూడా చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. మరి బోండా ఉమా గారి చేతుల మీదుగా ఈ విగ్రహ ఆవిష్కరణ జరగటం, మరి మరి విజయవాడ నుంచి ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి అందరూ కూడా నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, మరి అందరం కూడా యువతంతా కూడా అంబేద్కర్ గారి బాటలో నడవాలని, మరి అంబేద్కర్ గారి యొక్క ఆ బాటలో నడిచి ఆయన యొక్క ఆశయాల్ని సాధించాలని చెప్పి యువతను అంతా కూడా మరి నేను గాని ఉమా గారు గాని పిలుపునిస్తూ, మరి అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధనలో మనందరం కూడా భాగస్వాములయ్యి రాష్ట్ర దేశ అభివృద్ధికి, దేశ పురోగ పురోగాభివృద్ధికి మనందరం కూడా కంకణబద్దులై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ రోజు మరొక్కసారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషం వ్యక్తం చేస్తాం.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.